హాయ్ అండి, ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. బెండకాయ ఫ్రై ఎలా చేస్తాను ఏంటనేది వీడియోలో చూపించే ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, ప్లీజ్ లైక్ ఇచ్చేసేయండి. ఓకేనండి, బెండకాయ ఫ్రై ఎలా చేస్తాననేది చూపించేస్తున్నానండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నానండి, అందులో ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువ పడుతుందండి, బెండకాయ ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. అలాగే పోపు దినుసులు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రై అయితే. నేను ఆవాలు వేసుకుంటున్నానండి, శనగపప్పు వేసుకుంటున్నాను, అలాగే జీలకర్ర, అలాగే మినప్పప్పు. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను, అలాగే 2 ఎండుమిర్చి. ఇప్పుడు కొంచెం ఉల్లి తరుగు వేసుకున్నానండి, అలాగే పచ్చిమిర్చి తరుగు. ఒక్కసారి గరిటెతో కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు పోయిన తర్వాత చూస్తే చూడండి, చాలా మట్టుకి దినుసులన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు బెండకాయ ముక్కలన్నీ వేసేసుకుంటున్నానండి. ఈ బెండకాయ ముక్కలు నేను ఫస్ట్ ఎలా కోసుకున్నానంటే, బెండకాయలను శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఆ తర్వాత ఒక క్లాత్ పట్టుకుని శుభ్రంగా తుడిచేసాను. ముక్కలుగా కట్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు కొంచెం ఆరనిచ్చుకున్నానండి. ఒక ఫ్యాన్ గాల్లో పెట్టేసుకున్నాను. అప్పుడు శుభ్రంగా ఆరిపోయిన తర్వాత అప్పుడు నేను ఇలా ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే జిగురు అనేది రాదు. బెండకాయ కర్రీ చేసినా ఫ్రై చేసినా ఎప్పుడు చేసినా కూడా జిగురు అనేది రాదండి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఏ ముక్కకు ఆ ముక్క వేరుపాటుగా ఉంటుంది. లేదంటే బెండకాయ ముక్కలన్నీ కూడా పీసంలా అయిపోతాయండి. అందుకే నేను ఇలా చేస్తానండి. ఎప్పుడు కూడా నేను బెండకాయ ఫ్రై చేసినా, ఎగురు పెట్టినా, కర్రీ చేసినా కూడా ఇలానే చేస్తానండి. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బెండకాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి కాబట్టి ఇంకా రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇలా బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాతే సాల్ట్ వేసుకోవాలి. లేదంటే ముందుగానే సాల్ట్ వేసేసుకుంటే మొత్తం ముక్కలకి వాటర్ కింద పట్టేసి మొత్తం ముక్కలన్నీ కూడా పీస్ పీస్ కింద అయిపోతాయి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. చూడండి, బెండకాయ ముక్కలన్నీ శుభ్రంగా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలండి.
ఇప్పుడు గరిటెతో స్పీడ్గా తిప్పకుండా స్లోగా కలుపుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా మీకు జిగురు అనేది కనిపించదు. ఈ విధంగా చేస్తే అసలు జిగురు అనేదే రాదండి. బెండకాయ కూర అయినా పులుసు అయినా ఇగురైనా కూడా ఫ్రై ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా అదిరిపోద్ది. ఓకేనండి. ఇంకా కారం వేసాం కాబట్టి ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఈ ఫ్రైని అయితే సైడ్ డిష్ కింద పప్పుచారులో కానీ సాంబార్లో కానీ రసంలో కానీ పెట్టుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఓకేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ ఇచ్చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇచ్చే లైక్ని బట్టి నా ఛానల్ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ప్లీజ్ అండి.